ఇంటికి మీద ఉన్నటువంటి దైవజనులకు కూడి వచ్చిన క్రైస్తవ సహోదరులందరికీ కూడా క్రీస్తు పేరిట నా శుభ అభివందనాలండి గత రెండు రోజులుగా అందరి మనసు అల్లకల్లోలం ప్రవీణ్ పగడాల గారు నాకైతే ఆయనతో అనుబంధం లేదు కానీ సహోదరుడు సత్యములో నుంచి సర్వసత్యములోనికి ఇదే సత్యము అనుకుంటున్న మనకు సర్వసత్యములోనికి నడిపించడానికి ఆయన బోధనను నేను విన్నప్పుడు బాధేసిందండి చాలా బాధేసింది ఒకప్పుడు స్టెఫెన్ని రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు రక్తసికమైన బట్టలు తీసుకెళ్ళి ఆ రోజు ఆ గవర్నర్ దగ్గర ఇదిగో ఈయన దేవుడు అని ప్రకటిస్తున్న వాళ్ళని మేము చంపేశాము అని సౌలు పౌలుగా మార్చబడినట్లు ఈరోజు ప్రవీణ్ పగడాల గారు చేసినటువంటి ఆ యొక్క క్రీస్తులో పోరాటం తప్పకుండా అందరి హృదయాలను బద్దలు కొడుతుంది మనస్ఫూర్తిగా నేను విశ్వసిస్తున్నానండి మనకి ఇది వినండి అని చెప్తున్నాను ఒక్కటేనండి మీడియా ముఖంగా వేదిక మీద ఉన్న దైవజనులందరికీ నేను శిరస్సు వంచి కోరుకునేది ఏంటంటే రెండు చేతులు కలుస్తేనే చప్పట్లు పౌలు గారు చెప్తున్నటువంటి మంచి మాట సిలువు వేయబడిన క్రీస్తును పునరుద్ధానుడైన క్రీస్తును రారాజుగా రానై ఉన్న క్రీస్తును మాత్రమే ప్రకటిస్తున్నాం తర్కాలు మనం కాదండి మనము పోరాడుతున్నది మనుష్యులతో కాదు వాయుమండల అధిపతులతో దురాత్మ శక్తులతో కాబట్టి ఒక్కటే క్రైస్తవుడా సైనికుడా బలవంతుడా పరిశుద్ధుడా కదలి రావోయ్ నీవు కదలిరా కదలిరా కదలి నీవు కదలిరా jalari జీవించే పూజారి ఏసుకై జీవించిన ప్రవీణయ్యా ఏసుకై జీవించిన ప్రవీణయ్యా ఏసుకై జీవించే దివ్యవాణి ఏసుకై జీవించే మీరందరూ కోసమే నా క్రైస్తవుడా సైనికుడా బలవంతుడా పరిశుద్ధుడా నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అనే విధముగా దీనిని మనందరము కూడా ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని దేవుడు చెప్పిన మంచి మాట ఎక్కడికి వెళ్ళినా ఇద్దరుగా వెళ్ళండి అని అపోహలకు అనుమానాలకు మనం చాటివ్వకుండా దేవుడు ఈ కుటుంబానికి ఆదరణ కలిగించాలని అనేక మంది ప్రవీణ్ పగడాల గారులు లేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ దుఃఖం మనందరికీ తీర్చలేనిది ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి గాడ్ బ్లెస్ యు దయచేసి మన్నించండి పాట పాడేవారు